హాయ్ అండి అందరికీ, welcome back to channel Chaitanya Sri vlogs. ఇంకొక ఫుల్ వ్లాగ్ అనమాట. ఏంటి అంటే షార్ట్ వీడియోస్ ఆల్రెడీ చూసిన వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. కార్తీక మాసంలో వనభోజనాలకు అని చెప్పి ఇంటి దగ్గర వాళ్ళందరం కలుసుకుని వెళ్ళామండి. మా హస్బెండ్తో వెళ్ళాలి అంటే నేను అట్లా అయితే అసలు కుదరనే కుదరదు. ఇక అసలు వనభోజనాలు అనేది అసలు వినే పనిలో కూడా ఉండడు అనమాట మా హస్బెండ్. ఎందుకంటే అలా బిజీగా ఉంటారనమాట ఆఫీస్లో. ఇంకా అత్త అమ్మ వాళ్ళంటే వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళు బిజీగా ఉండి ఎవరు ఫ్రీ టైం అప్పుడు వాళ్ళు వెళ్తారు. కాబట్టి నా నా ఫ్రీ టైంలో అంటే మేము ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి అంటే నాకు ఎప్పుడు కుదురుతుంది ఏంటనే దాన్ని బట్టి చూసుకొని మేమైతే అప్పటికప్పుడు సడన్గా అనుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి అంటే తెనాలి దగ్గరగా ఉన్న సంగం జాగర్లమూడికి వెళ్తున్నాము. ఆటోలో అయితే వెళ్తున్నామండి. దాదాపు ఒక ఎయిట్ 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 నైన్ మెంబర్సే వెళ్తున్నాము. నైనశ్రీ అయితే అది పట్టుకొని కూర్చుంటుందంట ఆటోలో, ఎంత అల్లరి చేస్తుందో. ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. పెద్ద కాలువ, ఎంత పెద్ద కాలువ అంటే ఫుల్గా ఉన్నాయన్నమాట వాటరు. ఇదే అండి టెంపుల్. ఈయన స్వయంగా వెలిసినటువంటి స్వామి అనమాట. పూ పూర్వకాలంలో ఆత్రి మహర్షి ఘోర తపస్సు చేసి ఈ శివాలయం కట్టారంటండి. ఆయన కట్టించిన టెంపుల్ పాడైపోతుంది అన్న స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ టైంలో ఉన్నటువంటి మహారాజులు కట్టించారంట. అప్పటి నుంచి ఇంకా అలాగే ఉంది. కలర్స్ అవి చేంజ్ చేస్తూ ఇదిగోండి ఇలా అప్పుడప్పుడు కన్స్ట్రక్షన్స్ చేంజ్ చేస్తూ ఉండుంటారు. టెంపుల్ అయితే ఎంత విశాలంగా ఎంత పెద్దగా ఉంది అంటే చాలా బాగుంది. ముందుగా వెళ్ళిపోయిన వెంటనే మేమైతే జమ్మి చెట్టు దగ్గర దీపారాధన అనేది చేసేసుకున్నామండి. ఎంత పెద్ద ప్లేస్ అంటే అంత పెద్ద ప్లేస్ని వాళ్ళు ఏం చేశారు అంటే విడిగా వదిలేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క దేవుడి విగ్రహాన్ని అయితే పెట్టేశారు. ఇప్పుడు జమ్మి చెట్టు కింద అయితే నాగప్రతిమల్ని పెట్టారనమాట. ఆ తర్వాత కాలభైరవ స్వామి, ఆ తర్వాత ఇలాగా నాగప్రతిమలు, ఆ చివరంతా కూడా కొంచెం కాటేజ్ లాగా ఉంది. ఆ చివరన్నీ కూడా టెంపుల్స్ విగ్రహాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయని నేను చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఇక్కడైతే ముందుగా దర్శనానికి వెళ్ళిపోదాము అని చెప్పి ద్వయస్తంభానికి దండం అయితే పెట్టుకొని మేమైతే దర్శనానికి వెళ్ళిపోయామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు చూస్తారని చెప్పి చిన్న క్లిప్ కూడా యాడ్ చేశాను, మీరు కూడా దర్శనం చేసేసుకోండి. అంటే కార్తీక మాసం ఎండింగ్కి వచ్చాం కదండి, కాబట్టి కొంచెం జనాలు తక్కువగానే అనిపించారు. చే నా చేతనైతే బొట్లు పిచ్చి అనమాట. ఎక్కడికి వెళ్ళినా అన్ని ఎన్ని ఉంటే అన్ని పెట్టుకుంటాడు. సో మాకు కూడా పెట్టేశాడు. నాయనశ్రీ మీకోసం అయితే ఎక్కిరిస్తుంది అనమాట మిమ్మల్ని బయటకు వచ్చేసిన తర్వాత. ఇది ఇంకొక సైడ్ ఉన్నటువంటి వ్యూ అనమాట. కొంచెం ముందుగా గోశాల ఉందన్నమాట. పెద్ద చెట్లు అండి. ఒక పక్కంతా గోశాల, ఒక పక్కంతా గుళ్ళు, ఒక పక్కంతా చెట్లు. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయంటే ఇక్కడ వచ్చేసి ఏమేమి ఉన్నాయో టెంపుల్స్ చూపిస్తున్నాను అనమాట. ఆంజనేయ స్వామి, వీరభద్రుడు స్వామి అండ్ వినాయక స్వామి ఉంచారు. కొంచెం కార్ పార్కింగ్ స్పేస్ ఇచ్చి ఇక్కడ ఇంకొక పాప వినాశిని ఈశ్వర స్వామి అని చెప్పి పెట్టారండి విడిగా. ఈయన మన నంది చెవిలో ఏం చెప్తే అది మనం కోరుకున్నది జరిగిపోతుంది అంట. సో ఆయన్ని కూడా దర్శనం చేసుకుని తీర్థం అయితే తీసుకున్నాము. నయనశ్రీ చూసారా ఎంత క్యూట్గా పడుతుందో. ఈవెన్ పంతులు గారు కూడా నవ్వుకున్నారనమాట. నయనశ్రీ చిన్నపిల్లలైనా సరే చిన్నపిల్లే కదండి నయనశ్రీ, దానికన్నా చిన్నవాళ్ళని చూసినా పెద్దవాళ్ళని చూసినా మా పాప బాబా అని వాళ్ళని దగ్గరగా తీసుకుంటుంది అనమాట. అలా ఇక్కడ కాసేపు కూర్చొని దగ్గరలో ఉన్న తోటలకైతే వెళ్ళిపోయామండి. నేనైతే తోటల్లో ఇదే ఫస్ట్ టైం తినడము. అంతకుముందు ఒకసారి వెళ్ళాను కానీ పార్టీ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన దానికి వెళ్ళాం, కానీ ఇలా మేము వండుకొని ఓన్గా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐటెం చేసుకొని వచ్చాము. నైనశ్రీకి అయితే ముందు పెట్టేసి తర్వాత నేను కూడా తినేసాను. ఇక్కడ ఏం చెప్పుకుంటున్నామంటే అందరం ఒక్కొక్క ఐటెం చేసుకొచ్చాం కాబట్టి ఎవరు ఎంత బాగా చేసినా ఎంత చండాలంగా చేసినా ఏమనుకున్నా తినేసి పక్కకి వెళ్ళిపోవడమే, ఎవరు మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయని చెప్పుకుంటున్నాం అనమాట. ఇంతకీ ఏం తీసుకొచ్చామంటే బిర్యానీ, కుర్మా అండ్ గోంగూర, ఒకళ్ళం పులిహార అండ్ శనగలు, కేసరి అండ్ దద్దోజనం. దద్దోజనం మన బ్యాచ్ అనమాట. ముందుగా నేనైతే తినేసాను. నైనశ్రీకి వేడిపించుకుని ఉంటుంది వాళ్ళందరం తినేటప్పుడు, ఎందుకంటే నిమ్మకాయ తోట కదండి, అక్కడ అన్ని ముళ్ళులు ఉన్నాయన్నమాట. నేను తినేటప్పటికి నైనశ్రీ అయితే పడుకుందనమాట. ఫస్ట్ అయితే పెట్టేశాను కాబట్టి నైనశ్రీ ఇంకా పడుకోగానే మేమైతే వేటకి మొదలు పెట్టాం. వేటకి అంటే ఎందుకంటున్నానో చెప్తాను వినండి. మేము తోటలోకి వెళ్ళేటప్పుడే ముందు తోటమాలి ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట, పండిన కాయలు ఏం లేవండి, కింద ఏమైనా పడితే ఏరుకోండి కానీ పచ్చికాయలు ఏం కొయ్యొద్దు అని చెప్పి. సరే తీసుకోండి అని ఆయన ఇంత అనేది ఇచ్చినప్పుడు మనం తీసుకోకుండా ఉంటామా, అలా చెప్పారు కదా అని చెప్పి మామూలుగా పిచ్చి పిచ్చిగా ఏం చేయొద్దు, కొంచెం కొంచెం కోసుకుందాం, కొంచెం పెద్ద సైజు అని చెప్పి వెళ్ళామన్నమాట. ఆయన చెప్పినట్టుగానే అసలు చెట్టుకి ఎక్కడ కూడా అసలు పండుకాయ లేనే లేదండి. ఆ చెట్టుకి చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో, అన్ని పచ్చి ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది ఒక్కటే మధ్యలో ఉందండి, నారింజకాయ అనుకొని తెచ్చాం కానీ కట్ చేసి చూస్తే నిమ్మకాయ సైజు నిమ్మకాయ వాటర్ లాగానే వచ్చినాయి అనమాట. కొంచెం కరివేపాకు చెట్టు ఉంటే కొంచెం కరివేపాకు చెట్టు తీసుకొని, ఇదంతా ముందు పక్క కదా వెనక పక్కకి ఏమైనా పండినవి ఉన్నాయేమో అనుకొని వెళ్ళాం, కానీ ఏ ఒకటి రెండే దొరికినాయి అనమాట. మనిషికి ఒక నాలుగైదు చొప్పున తీసుకొని అయితే వచ్చేసాము. మేము వచ్చే టైంకి మళ్ళీ ఆయనే వచ్చాడనమాట. మేము పచ్చి అన్నీ కోసుకొని ఉన్నాం కదా, ఎక్కడ చూస్తాడేమో అని చెప్పి లట్టు బొట్టు సర్దుకొని త్వర త్వరగా అయితే ఆటో అయితే ఎక్కేసాము. వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా వెళ్ళామో వచ్చేటప్పుడు అంత డా డ్రాప్ డౌన్ అయితే అయిపోయామన్నమాట. నైనశ్రీకి కూడా అయిపోయింది. ఇంకా ఎట్లా అయితేనే నా ఈవినింగ్ షిఫ్ట్ టైంకి నేనైతే అందుకున్నాము. ఇవి చేతను నేను కలిసి కోసుకొచ్చినాయి. వాడు చెప్తున్నాడు మమ్మీ ఏం తీసుకురాలేదు నేనే తీసుకొచ్చానని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.